Naga Chaitanya Samantha నుంచి విడిపోయిన దగ్గర నుంచి ఆయన మరో నటి శోభితతో రిలేషన్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. వారిద్దరూ ప్రేమలో పడ్డారని, డేటింగ్ కూడా చేస్తున్నారని కూడా వార్తలు వచ్చాయి. అయితే వారు దీనిపై ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. కానీ అది ఇద్దరూ కలిసి ఉన్న పిక్స్ బయటకు రావడంతో ఈ ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అనే టాక్ మాత్రం టాలీవుడ్లో సాగింది. అయితే ఇప్పుడు వినిపిస్తున్న వార్త నిజం అయితే మాత్రం ఇది అందరికీ కూడా ఊహించని స్వీట్ షాక్ అనే చెప్పవచ్చు. శోభితతో చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని సోషల్ మీడియాలో వచ్చింది. అయితే ఇదే నిజమైంది. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థం కూడా ఈరోజు చేశారు. అంతేకాదు, వీరి ఎంగేజ్మెంట్ వార్తని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. రెండు వేల పదమూడులో మిస్ ఇండియా ఎర్త్ టైటిల్ గెలిచిన శోభిత ఆ తర్వాత సినీ రంగంలోకి అడుగుపెట్టారు. తెలుగులో రెండు సినిమాల్లో నటించింది. అయితే చైతన్య శోభితను పెళ్లి చేసుకుంటున్న వార్తలు రావడంతో సమంత ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. చైతు సమంత విడిపోయినప్పుడు సమంతదే తప్పు అన్నారు, ఆమె ఎక్స్పోజింగ్ చేస్తుంది అన్నారు. మరి ఇప్పుడు శోభితను ఎందుకు చేసుకుంటున్నాడు? ఆమె ఎక్స్పోజింగ్ చేయడం లేదా? అందాల పోటీల్లో పాల్గొన్న ఆమె అంద ప్రదర్శనల కంటే సమంత ఏమంత ఎక్కువ చేసింది? చైతు పెళ్లి చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ సమంతని తప్పుపట్టి, ఆమె ఇష్టాన్ని తప్పుపట్టి ఇప్పుడు అదే దారిలో పయనిస్తున్న శోభితాని వివాహం ఆడుతున్నాడంటే సమంతది తప్పులేనట్లేగా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఇక చైతు శోభిత ఎంగేజ్మెంట్ వార్తలు నిజమయ్యాయి.